చాలామంది దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడతాం కదండి. కొబ్బరికాయ కొట్టాక తెలుసో తెలియకో వాటికి పసుపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి దేవుడి దగ్గర పెడుతున్నారు. కొన్ని చోట్ల విన్నాము అలా పెట్టకూడదని, అది నిజమేనా?
దేవుడి దగ్గర అంటే కొట్టక ముందరే, కొట్టిన తర్వాత
కొట్టాక, కొబ్బరికాయ కొట్టాక చెక్కలకి రెండింటికి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి దేవుడి దగ్గర అందంగా ఉండ
ఫోటోగా ఫోటో కోసం అందంగా ఉంటుంది, అందంగా ఉంటుంది. అంటే ఏంటంటే ఇది ఎప్పుడైతే కుంకం పెడతామో దానికి అది బలిచ్చినట్టు అని చెప్తారు.
హుహు.
అలాంటివి మనం చేయకూడదు. మరి కొబ్బరికాయ కలిశానికి పెడతాం కదండి, అప్పుడు బొట్లు పెడతాం కదండి అంటే అది కళ్యాణం బొట్టు పెడతాము, లేకపోతే కనుక తిరునామం పెడతారు, అంతేగాని ఇట్లా వేరే రకంగా బొట్లు ఎక్కడ పెట్టరు.
హ్మ్. హ్మ్.
కానీ చాలామంది దగ్గర లలిత గారు ఇవాళ మీరు మంచి ప్రశ్న అడిగారు.
హ్మ్.
ప్రతి వాళ్ళు కొబ్బరికాయ ముందు ఇంకోటి కూడా ఈ కొబ్బరికాయ విషయంలో కూడా ముందు కడిగేస్తారు కొబ్బరికాయలు.
ఆ!
కొబ్బరికాయ కడిగి ఎప్పుడు కొట్టకూడదు, కడిగి కొట్టకూడదు ఎప్పుడు కూడాను.
హుహు.
దానికి ఏదైనా చుట్టూ కొంచెం పీచు అది ఉంటే శుభ్రం చేసుకొని చేయాలి, అంతేగాని కొబ్బరికాయని ఎప్పుడు కూడా కడిగేసి వాడకూడదు, తప్పది.
హ్మ్. కొంతమంది పీచు తీసేయాలని చెప్పి కంప్లీట్‌గా పీచు తీసేస్తున్నారు. అంటే కొట్టాక దేవుడి దగ్గర పెట్టేటప్పుడు పీచు తీసి పెట్టకూడదని రకరకాలండి.
అంటే మనం రెండుగా కొట్టినప్పుడు ఒకవైపు పీచు ఉంటుంది, అవును ఆ పీచు తీసేయచ్చు, ఆ పీచు తీసేసే పెట్టాలి, అది నిజమే.
కొట్టే పీచు ఉంటది. తీసేసి. హ్మ్.
కానీ ఇట్లా కుంకాలు బొట్లు అవి మటుకు పెట్టకూడదు.
హ్మ్.
అవి పెట్టడం వల్ల ఏంటంటే బలిచ్చినట్టు అవుతుంది. అసలు మనం కొబ్బరికాయ ఎందుకు కొడుతున్నాము? కొబ్బరికాయ పైన ఏముంటుంది? పెంకు ఉంటుంది. అది దేనికి ప్రతీక?
హ్మ్.
మనలో ఉన్న అహంకారానికి ప్రతీక. దాన్ని కొట్టావు అంటే మన అహంకారాన్ని కొట్టాము అని అర్థం, అవునా?
హ్మ్.
ఇంకొకటి అది మనకి పూర్ణ ఫలం అంటారు కొబ్బరికాయ. ఇప్పుడు ఒక అమ్మాయికి వివాహం అవుతుంటే అమ్మాయి చేత కొబ్బరి బొండాన్ని తెప్పిస్తారు చూడండి, అది పూర్ణ ఫలం అని.
హ్మ్.
ఎవరికైనా సరే అప్పుడు వివాహం అయిన తర్వాత కూడా ఆ దంపతి తాంబూలాలు ఇప్పిస్తారు.
హ్మ్.
తాంబూలాలు ఇప్పించేటప్పుడు కూడా కొబ్బరి బొండాలు ఇప్పిస్తారు. ఎందుకని? పూర్ణ ఫలం. అందులో నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి ఎవరికి తెలుసు?
హ్మ్.
మీకు తెలీదు, నాకు నాకు తెలీదు, నాకు తెలిసి భూప్రపంచంలో ఎవరికీ తెలీదు. భగవంతుడి సృష్టి అది.
హ్మ్.
పూర్ణ ఫలం అనేటటువంటి మాట అందుకనే. అయితే ఈ కొబ్బరికాయ లోపల ఏముంటుంది? నువ్వు ఎప్పుడైతే నీ అహంకారాన్ని నువ్వు బద్దలు కొట్టావో నీలో ఉన్నటువంటి మనసు తెల్లగా అవుతుంది అని, తెల్లగా ఉంటుంది లోపల, దానికి సంకేతం, అవునా?
హ్మ్. అవును.
ఆ నీరు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో నువ్వు అంత స్వచ్ఛంగా ఉండటానికి నీ జీవితాన్ని నువ్వు ముందుకు తీసుకెళ్ళు అని చెప్పడానికి సంకేతం. ఏదో కొబ్బరికాయ ముక్కేసుకున్నాం, ఒకటి కొడదామా, పదకొండు కొడదామా, నూట ఎనిమిది కొడదామా, నూట ఒకటి కొడదామా, ఇదే ధ్యాస ఉంటుంది. కానీ మనకి ఎందుకు కొట్టామన్నది ఉండట్లేదు.
హ్మ్.
అయితే మీరు అడిగిన ప్రశ్నకైతే సమాధానం, బొట్లు పెట్టి కొట్టకూడదు.
హ్మ్.
కొట్టిన తర్వాత నివేదన గొప్పుడు కూడా పెట్టకూడదు, తర్వాత కూడా పెట్టకూడదు. అసలు
కానీ కొంతమంది గడప దగ్గర దిష్టి తీసి కొట్టిన కొబ్బరికాయకి అక్కడ పెట్టొచ్చు. ఆ!
పెట్టాలి, పెట్టాలి, అప్పుడు పెట్టాలి.
హ్మ్.
అప్పుడు ఏంటంటే మనము గృహప్రవేశం అయ్యి లోపలికి వెళుతున్నాము.
హ్మ్.
వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు? నవధాన్యాలని, అదేవిధంగా నిమ్మకాయలకు కూడాను రెండు ముక్కలు చేసి ఒకదానికి పసుపు, ఒకదానికి కుంకాన్ని.
హ్మ్.
ఇప్పుడు అదంతా కూడా బలి ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి వాస్తు దోషాలు కానీ గ్రహ దోషాలు కానీ అవన్నీ పోవటానికని చేసేటటువంటిది.
హ్మ్.
అందుకనే గణప లక్ష్మీ గణపతి హోమం కానీ లేకపోతే కనుక వాస్తు హోమం కానీ చేసుకునేటటువంటి ఆంతర్యం ఇది.
హ్మ్.